Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. ఏపీలో మెగా డీఎస్సీ కంటే ముందే టెట్ నిర్వహణపై విద్యాశాఖ మంత్రి సానుకూలం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో డిఎస్సి టెట్ పై ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, రాష్ట్రంలో నిరుద్యోగ ఉపాధ్యాయులకు మరోసారి టెట్ నిర్వహించాలని తెదేపా ఎమ్మెల్సీలు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, కంచర్ల శ్రీకాంత్, చిరంజీవి, మాజీ ఎమ్మెల్సీ సత్యనారాయణ రాజు తదితరులు శనివారం అమరావతిలోని సచివాలయంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు వినతి పత్రం అందజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారం చేపట్టిన వెంటనే మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసినందున నిరుద్యోగ ఉపాధ్యాయులకు అత్యధిక ఉపాధ్యాయ పోస్టులు వచ్చే అవకాశం ఏర్పడిందన్నారు. ఎక్కువ మంది నిరుద్యోగ ఉపాధ్యాయులకు అవకాశం రావాలంటే టెట్ తప్పనిసరన్నారు. దీనికి మంత్రి నారా లోకేష్ సానుకూలంగా స్పందించాలని ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి తెలియజేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.